అంతర్మథనంలో point number three or four, Visakha referendum మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, మీ మంత్రి యాక్సెప్ట్ చేస్తున్నారు గుడివాడ అమర్నాథ్, మీరు ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. త్రీ క్యాపిటల్స్కి కంప్లీట్ ప్రజలు రిజెక్ట్ చేయబడింది.
యా,
అమరావతిలో రిజెక్ట్ చేశారు, కర్నూలులో రిజెక్ట్ చేశారు, వైజాగ్లో రిజెక్ట్ చేశారు. యాక్సెప్టెడా కాదా? వైజాగ్లో అయితే అరవై మూడు పర్సెంట్ కూటమికి ఓటు వచ్చింది అని అంటే అన్ఇమాజినబుల్. అది అంత వచ్చిందంటే మీరు మీరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా? వైజాగ్ అనేది ప్రజలు అక్కడ రాజధాని అవసరం లేదు అని చెప్పారని,
అంటే యాక్చువల్లీ మనము instead of calling it is three capitals, మనం మొదటి రోజు నుంచి కూడా దాన్ని క్యాపిటల్ డీసెంట్రలైజేషన్ అన్నటువంటి పరిస్థితిలో దాన్ని ప్రొజెక్ట్ చేస్తున్నాం.
what ever ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయలేదని.
నో నో అంటే I don't mean that మూడు రాజధానులు అనకుండా రాజధాని వికేంద్రీకరణ అంటే మొదటి రోజు మాట్లాడినప్పుడే క్యాపిటల్ ఫంక్షనరీస్ని డీసెంట్రలైజ్ చేస్తున్నాము ఆ శివరామకృష్ణన్ కమిటీ చెప్పినట్టు. So executive capital is the capital అని చెప్పగలుగుతుంటే వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఏదైతే అదే క్యాపిటల్. సో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వైజాగ్ని మనం డిక్లేర్ చేసామంటే ఆ వైజాగ్ is the capital అన్నటువంటి ఒక అంచనా వచ్చేది. మనం మూడు రాజధానులు అనేసరికి ఏంటంటే అది మేబీ జనాల ఆలోచనలకు అది మ్యాచ్ అవ్వలేదేమో. Instead of calling three capitals we should have called.
అంటే మీకు ఇప్పుడు ఎప్పుడు అర్థం కాలేదా? ఎప్పుడు అక్కడ ప్రజల దగ్గర నుంచి మీకు ఫీడ్బ్యాక్ తీసుకోలేదా? మీకు వాలంటీర్ వ్యవస్థ ఉంది, మీ పార్టీ వ్యవస్థ ఉంది, రకరకాల ఇంటెలిజెన్స్ ఉంది, ఇంత యంత్రాంగం ఉంది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, ఎక్కడ రాలేదా? ఇంత అరవై మూడు పర్సెంట్, ఆల్మోస్ట్ అరవై నాలుగు వేసుకోండి, అరవై నాలుగు పర్సెంట్ అంటే ఓ టూ థర్డ్ ఆఫ్ పీపుల్ మిమ్మల్ని ఈ క్యాపిటల్ అనే ఇష్యూ పాయింట్లో అబ్జెక్ట్ చేశారు, అపోజ్ చేశారు అనేది కనిపిస్తూ ఉంది. మరి ఎందుకు తెలవలేదు మీకు ఇంత?
రజనీ గారు, one thing I want to tell you అండి, జీవీఎల్ గారు కూడా ఉన్నారు, TV9 వ్యూయర్స్ అందరికీ కూడా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ ఓటింగ్లో ఈ మ్యాండేట్ చూస్తే మాకెవరికి కూడా ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం ఇది. జనరల్గా ఓటింగ్ రోజున ఓటింగ్ రోజునే ఓటేసేటటువంటి వ్యక్తి ఇదిగో ఫలానా నాయకుడు నేను ఓటేసాను, మా ప్రభుత్వం వస్తుంది అన్నటువంటి ఒక ఉత్సాహం జనరల్గా ఆ ఆ పర్టికులర్ వర్గంలో, అది వైసీపీ కావచ్చు లేదా తెలుగుదేశం కావచ్చు అన్నటువంటి చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది మనకు. ఓటింగ్ అయిపోయిన ఆ ఇరవై రోజులు కూడాను ఎక్కడా గుమ్మనంగానే ఉన్నారు. ఎన్నికలు డిక్లేర్ అయిపోయినాయి. మా దగ్గర మాలాంటి గ్రామాల్లో, అంటే మా ఏరియా లాంటి గ్రామాల్లో అన్ని దగ్గరలో కూడా అదేంటి మేము ఓట్లు వేసాము మా ప్రభుత్వం రాలేదు అన్నటువంటి మాటలే ఇప్పటికీ చెప్తున్నారు తప్ప, పలా మేము చంద్రబాబు ఓటేసాము, సైకిల్ ఓటేసాము, మా ప్రభుత్వం వచ్చింది అన్నటువంటి ఆ ఊపు ఉత్సాహం ఎక్కడా కూడా గ్రామాల్లో కనబడ్డంలా.
ఏ మీకు కూడా ఈవీఎం మీద అనుమానం ఉందా ఏంటి? మీ మీకు ఈవీఎం మీద అనుమానం ఉందా ఏంటి అప్పలరాజు గారు?
అంటే అంటే నేను ఈవీఎంల మీద అనుమానం ఉంది అంటే కొద్ది హాస్యాస్పదంగా ఉంటుంది, కానీ అంటే అర్థం కాని అంశం అది. ఇప్పుడు గ్రామాల్లో ప్రజల నుంచి ఆ ఉత్సాహం కనబడాలి కదా.
మరి ఏంటి అది? అంటే మీకు ఓటేశారని నలభై శాతం మంది వేశారు కదా, యావరేజ్గా యావరేజ్ నలభై శాతం మంది అటు ఇటుగా వేశారు కదా.
That's what I'm saying. అంటే ఇప్పుడు నో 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 నేను అనేది గ్రామాల్లో ఇదిగో మేము పలానా సింబల్కి వేసాము, మేము ఓటేసిన ప్రభుత్వం వచ్చింది అన్నట్టు
అదే వాళ్ళందరూ నలభై శాతంలో ఉంటారు, వాళ్ళకి అవతల యాభై ఐదు శాతం వచ్చింది, అది సమస్య.
ఆ సంబరాలు ఎక్కడ కనబడటం లేదు. అది కొద్దిగా ఇప్పటికీ కూడా అర్థం కానటువంటి అంశం అది.
ఏమి GVL గారు మీకేమైనా అర్థమైందా?
But what are the to accept the fact that మేమందరం ఓడిపోయాము, తెలుగుదేశం కాని రీతిలో భారీ మెజార్టీలతో భారీ సంఖ్యలో వాళ్ళు సీట్లు గెలిచారు వాళ్ళు.
ఒకటి number one Vizag capital విషయం ప్రజలు కంప్లీట్లీ రిజెక్ట్ చేయబడింది అని అనుకుంటున్నారా? రెండు, వాళ్ళందరూ మాకందరూ ఓట్లు వేశారు కదా, యాడికి పోయినాయి ఓట్లు అని అంటున్నారు. మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి.
రజనీ గారు, స్వతహాగానే సాధారణంగానే వైజ్ అర్బన్ ఏరియాస్లో కూటమికి చాలా పెద్ద స్థాయిలో మద్దతు వచ్చింది. అందులో విశాఖలో మద్దతు చాలా ఎక్కువ ఉంటుంది. గతంలో గతంలో కూడా ఇది చూసిందే. అందులో కూడా బీజేపీ కూడా కలిసిన కారణంగా మద్దతు ఇంకా పెరిగింది. ఎందుకంటే అక్కడ కొన్ని వర్గాలు బీజేపీని సపోర్ట్ చేసే వర్గాలు ఉన్నాయి. కానీ నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా. మీరు సాధారణంగా ఎవరిని పది మందిని అడిగినా అందులో మీకు ఎనిమిది మంది క్యాపిటల్ వద్దు అని చెప్తారు. రిఫరెండంగా ఈ సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అన్నది క్యాపిటల్పై రిఫరెండం కాదు. నిజంగా మీరు క్యాపిటల్పై రిఫరెండం పెడితే ఎనభై నుంచి తొంభై శాతం మా క్యాపిటల్ వద్దు అని చెప్తారు వైజాగ్లో.
ఓకే
అది చాలా బలంగా ఉన్నటువంటి ఒక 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 ఫీలింగ్. అది సిక్స్టీ ఫోర్ పర్సెంట్ చాలా తక్కువ ఆ లెక్కను చూస్తే. సో కాబట్టి అనేక అంశాలు పనిచేసాయి. ముఖ్యంగా అభివృద్ధి, అర్బన్ ఏరియాస్లో ఎంప్లాయ్మెంట్, వీటిపై సరైనటువంటి దృష్టి లేదు అన్నది ఖచ్చితంగా అర్బన్ ఏరియాస్లో ఓటమికి ప్రధాన కారణమయ్యింది. మీరు చూస్తే క్యాపిటల్ ఇష్యూ అన్నది పెద్దగా ఈ ఎన్నికల్లో అంశం కాదు అన్నది ఆలోచన. అదే ఉంటే ఎనభై శాతం వచ్చేది విశాఖపట్నంలో కూటమికి. ఆ స్థాయిలో వ్యతిరేకత ఉన్నది వైజాగ్ క్యాపిటల్కి వ్యతిరేకంగా. అనుకూలంగా చాలా కొద్ది మంది మాత్రమే కనిపిస్తారు మీకు అక్కడ.
సరే, మీరు వాలంటీర్ కాదంటున్నారు, సంక్షేమం కాదంటున్నారు, వైజాగ్ కాదంటున్నారు, ఏది కాదంటున్నారు. ఏంది వాళ్ళు ఓడిపోవడానికి కారణం ఏంటి? మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. వాళ్ళకి అర్థం కావట్లేదు. మరి ప్రజలందరూ మాకు ఓటేశారు, మరి ఓట్లు రాలేదు, ఏమైపోయినాయి అంటున్నారు.
నేను
మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. చెప్పండి జీవీఎల్ గారు, ఫ్రేమ్ కరెక్ట్గా లేదు.
నేను చెప్పాను కదా రజనీకాంత్ గారు, ఒకటి ఒకటి అనేక అనేక వర్గాల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను మూటగట్టుకున్నారు.
సరే,
ఆ వ్యతిరేకత అన్నది ఏ స్థాయిలో ఉందంటే ప్రతి ఒక్కరూ పార్టీ వైసీపీని ఓడించడం తమకి
న్యాచురల్గా ప్రతి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండదు. ఇప్పుడు కావాలంటే ఎన్డీఏ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత ఉంది, కానీ ఇంత డిజాస్టర్ కాలేదే అక్కడ, ఇక్కడ ఎందుకైంది?
నో నో కా కా అందుకే కారణం చెప్తున్నాను, తీవ్రమైనటువంటి వ్యతిరేకత. కొన్ని వర్గాలు మేము మమ్మల్ని బాధించారని, లేదా మమ్మల్ని పూర్తిగా విస్మరించారని, మమ్మల్ని అవమానపరిచారని ఈ ఈ రకమైనటువంటి ఫీలింగ్ ఎక్కడైతే కలుగుతుందో. ఫర్ ఎగ్జాంపుల్ నేను మళ్ళీ చెప్తాను, మొన్న కూడా చెప్పాను మీతో, పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్లో వచ్చినప్పుడు ఆయన్ని హోటల్కి పరిమితం చేయవలసిన అవసరం ఏంటి? అసలు అసలు ఎవరి ఆలోచన ఇది? ఎందుకు చేయాలి? ఒక నాయకుడు ఒక ప్రాంతానికి పర్యటనకి వెళ్ళినప్పుడు ఎందుకు ఆయనతో వచ్చినటువంటి ముప్పేంటి? ఇది అటువంటి పనులు చేసి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదురు ఎదుర్కొన్నారు. ఆయనకు విపరీతమైనటువంటి సామాజిక వర్గంలో కానివ్వండి, ఆయన అభిమానుల్లో కానివ్వండి, ఒక రకమైనటువంటి తీవ్రమైనటువంటి సింపతి వచ్చింది.
రైట్,
ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారిని కానీ మూకుమ్మడిగా పవన్ కళ్యాణ్ గారిని ఒకరిపై ఒకరు వచ్చి తిట్టటం, సంఖ్య అధికారం ఉన్నది అన్నది దాన్ని ఒక ఒక స్థాయిలో మరిచి మా నాయకుడిని ఒక మాట అంటే మేము వంద మాటలు అంటామని తిట్టిన తీరు ఏదైతే ఉన్నదో అది రెండవ కారణం. ఆ అన్ని ఒకడే వచ్చి ఒకరి నాయకుడిపై పది మంది పడిపోయి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి తిట్టేసి అవహేళన చేసి ఎకిలి చేసి చంద్ర పవన్ కళ్యాణ్ ఓడిపోయావు, రెండుసార్లు ఓడిపోయావు, రెండు నియోజకవర్గాల్లో మీరు ఓడిపోయారని, ఇది ఇటువంటిది ఆ స్థాయికి తీసుకువెళ్ళటం ఖచ్చితంగా అనేక వర్గాలని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకం చేసిందని.
ఓకే.